ఏంది చిన్న? కాదు, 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 అట్లా కాదు. దానికి ఒక రీజన్, రెండు రకాల రీజన్లు ఉన్నాయి. ఆ రెండు రకాల నువ్వు అడిగింది కరెక్టే చిన్న. జట్కా చికెన్ సెంటర్ పెట్టుకొని ఉన్నా, మరి నువ్వు ఏ రకంగా చూస్తావు దీని గురించి అంటే చెప్తా ఇను. ఫస్ట్ పాకిస్తాన్లో పరిస్థితులు బాగలేవు. ఆ రెండు మూడు గ్రూపులుగా ఏర్పడి మాది మాకు కావాలా, మాది మాకు కావాలని కొట్లాడుకుంటున్నారు. అది దాదాపుగా దేశం విడిపోయే స్టేజ్కి వచ్చింది. దాన్ని కుదిరితే కలపాలా, లేకుంటే విడగొట్టాలంటే ఏదో కారణం చెప్పి విడగొట్టాలా, వాళ్ళనైతే వేసుకోకూడదు. అర్థమైందా? అది అడిగి పెట్టుకో, మళ్ళీ మాట్లాడదాం. ఇక్కడ మనకు ఈ అటాక్ జరగడానికి దానికి లింక్ ఏందో చెప్తా. ఈ మధ్యన బాగా ఏడబడితే ఆడ హిందూ ముస్లిం గొడవలు జరుగుతున్నాయి కదా ఇండియాలో, మన భారతదేశంలో. ఆ గొడవలకు సూత్రధారులు వాళ్ళే. యాడో 100 మంది, రాష్ట్రానికి 100 మంది, 50 మంది ఉంటే ఎట్లా అంతమంది ఏం చేస్తారన్నా నువ్వు అనుకుంటున్నాను. ఈ మన ఈ ఇండియా ముస్లిమ్స్లలో ఉన్న ఒకటి ఏంటంటే ఒక్కొక్కరు 20 రోజులు 30 రోజులు బయట తీర్థయాత్రలకు పోతారు వీళ్ళు. ఆడు పాకిస్తాన్ వాడు రాయచోటుకు వచ్చి బోధించాల్సిన అవసరం లా, ఇది చేయండి అది చేయండి అని. వీళ్ళే పోతారు ఆయన దగ్గరికి ఎత్తుకుంటా. ఆడు చెప్పినట్టు వినేసి వచ్చి అది వాడు ఏం చెప్పాడు దీన్ని ఈడ ట్రై చేస్తా అంటారు అనమాట మన వాళ్ళు. ఆడు పాకిస్తాన్ వాడు వెళ్ళి ఆడ హైదరాబాద్ పాత బస్తీలో ఆడు కూర్చొని ఉన్నా వీళ్ళే పోతారు ఆడికి తీర్థయాత్రల పేరు చెప్పి పోయి వినేసి వస్తారు. తర్వాత వీళ్ళు ఫస్ట్ హిందువులు మాత్రమే చంపితే ఈ వక్ఫ్ బోర్డు బిల్లు పాస్ అయిన తర్వాత చేసినారు చూడు అటాక్ అదే. ఇప్పుడు ఫుల్ కోపంలో ఉన్నారు ఈ ముస్లిమ్స్. ముస్లిమ్స్ హిందువులను చంపితే ఈ వక్ఫ్ బోర్డు బిల్లు కోపము, హిందూ ముస్లిం గొడవల కోపము ఇవన్నిటి కలిపి మీ ముస్లిమ్స్ మా హిందువులు మాత్రమే టార్గెట్ చేసినారు, చంపుతారు అని చెప్పేసి లోకల్ లోకల్గా గొడవలు పడతాయి బాగా. గొడవలు పడతాయని చెప్పేసి వాళ్ళు ప్రీపెయిడ్ ప్లానింగ్ అది. దానికి తోడు ఈ లోకల్గా ఉన్నారు కదా, ఆడకొందరు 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 ఇల్లీగల్గా వచ్చిన వాళ్ళు, లీగల్గా వచ్చిన వాళ్ళు, వాళ్ళు లీగల్గా వచ్చిన వాళ్ళైనా వాళ్ళ పర్పస్, వీసా పర్పస్ వేరే, వాళ్ళు చేసే పని వేరే. ఈడ ఆ రకంగా వీళ్ళు రెచ్చగొట్టాలి వీళ్ళని.
ఆ అటాక్తో హిందువులు రెచ్చిపోతారు. హిందువులు రెచ్చిపోతే ఆ హిందువుల మీదకి ఇలా తిరగబడేటట్టుగా వీళ్ళు చెప్పి ఆల్రెడీగా జరిగే ఉంటుంది ఏడవ చోట అని వాళ్ళది ప్లానింగ్. ఇప్పుడు ఈ మన దేశంలో వీళ్ళు వాళ్ళు కొట్లాడుకొని వచ్చి వాళ్ళ దేశంలో ఉన్న ఈ నాలుగైదు గ్రూపులకు మన దేశం సపోర్ట్ చేస్తుంది అని వాళ్ళు అనుకుంటున్నారు కాబట్టి ఆ సపోర్టు నిలిచిపోయి వీళ్ళు ఈ లోకల్గా ఉన్న గొడవలను బీజేపీ గవర్నమెంట్ను ఏదో ఒకటి ఇరకాటంలో పెడితే వాళ్ళు కొంచెం స్లో అవుతారు అక్కడ. అర్థమైందా? వాళ్ళు స్లో కావాలంటే ఈ వాళ్ళ ప్లాన్ ఏంది, ఏదో ఒక సాగు చెప్పానా ఎడబెరికేయాలి పాకిస్తాన్ వాళ్ళకి మొగలక, లేదంటే కలిపి ఉండాలంటే వాళ్ళ పేరు ఉండాలి. అట్లా వాళ్ళు అనుకునేది ఏంటంటే ఇది జరుగుతుందని. కానీ ఈడ జరిగింది ఏంది, వాడు ఏరే దేశం వాడు వచ్చి మన దేశం వాళ్ళు హిందువులను చంపినా ముస్లింలను చంపినా మనం మనం కొట్లాడుకుంటాం, మనం మనం ఏదో ఒకటి చేసుకుంటాం. కానీ బయటోడు వచ్చి మన దేశం మీదకి వచ్చి ఎందుకుంటాం, ముస్లిమ్స్ అయినా హిందువులైనా ఎవరైనా బయటోడిని మన ఫ్యామిలీలోకి ఎంటర్ చేయడం, మన ఫ్యామిలీ గొడవలకి ఎంటర్ చేయడం, అది భారతదేశం కూడా గొప్ప లక్షణం అనుకో. బయటోని మన దేశంలోకి దాదాపుగా 90% ఎంటర్ చేయరు. ఎవడో గుట్టంగా ఎవరో ఒకరు ఉంటారేమో లాగేదానికి ఇట్లా. అది ఏ భిన్నత్వంలో ఏకత్వం అందరూ కలిసి బతుకుతారా అనే మాట మర్చిపోయినాడు వాడు. అయితే మర్చిపోయింది కాదు కానీ ప్లాన్ ఏ ప్లాన్ బి కుదిరితే యుద్ధం చేసి మూడు దేశాలుగా విడగొట్టేసి వాళ్ళ నింద లేకుండా తెలుపుకోవచ్చు. ఇంకా ప్లాన్ ఏ ఈడ లోకల్గా బాగా రచ్చలు రచ్చలు జరిగినాయంటే ఈ లోపల వీళ్ళన్నీ రివర్స్ అయ్యి తిరుక్కొని లేచే టయానికి ఆడుండే లోకల్గా ఉండే ఆ బ్యాచ్లో లేపేస్తేనే వాళ్ళు లేపేసి మళ్ళీ కంట్రోల్లోకి తెచ్చుకోవచ్చు. అర్థమైందా? ఈడ లోకల్గా అయినా బయట అయినా అన్నిటినీ మనము ఇది ఐదో పదో చదివిన వాళ్ళమే ఈ రకంగా ఆలోచించి మేధావులు ఉండారు, గవర్నమెంట్కి సలహాదారులు, దేశానికి సలహాదారులు ఉండరు, వందల మంది వేల మంది. వాళ్ళు ఆలోచన కూడా ఉంటుంది కదా, ఏది ఎట్ట చేయాలని ఒకటి 10 సార్లుగా ఆలోచించి చేస్తారు కదా. దానికోసమే ఇదంతా. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే గవర్నమెంట్కి సపోర్ట్ చేయాలి ఎవరైనా అంతే. ఇప్పుడు మన గవర్నమెంట్ వాళ్ళ మీద చేయలేదు కదా, వాళ్ళు వచ్చి మనం ఏం చేసినప్పుడు మనం వద్దు వద్దు వాళ్ళు ఇట్టుగిని వీళ్ళు ఇట్టుగిని వాళ్ళు సపోర్ట్ చేయని వస్తుంది.
మన ఇంటి మీదకి వచ్చి ఏరోడు కొట్టేసి పోతాడంటే దానికి అర్థం ఏంటంటే మనం వీక్గానే ఉండాలా, లేదంటే వాడు ఏదో దాని గురించి నేను డిస్కషన్ చేయదలుచుకోలే, ఇది అది ఎక్కువ ఇది తక్కువ అని అదన్నమాట. ఇంకా ఈ యుద్ధం జరుగుతుందంటారా జరగదంటారా అనేదానికి నాకు తెలిసి యుద్ధం కన్నా మౌనం, సైలెంట్ అనేది, సైలెన్స్, మౌనం అన్నా సైలెన్స్ అనేది, నిశ్శబ్దము చాలా భయంకరమైంది. యుద్ధం చేయకూడదు, అట్లానే సైలెంట్గా ఉండకూడదు. యుద్ధము చేయకూడదు, అలాగని సైలెంట్గా ఉండకూడదు. నిశ్శబ్ద వాతావరణాన్ని సృష్టించాలి. ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అన్నట్టు. ఈ లోపలే అక్కడ 3 బ్యాచ్లు ఉన్నాయి, ఆఫ్ఘనిస్తాన్ ఉంది. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే నిలబడుకొని ఉండాలి ఆడ ఇండియా అంతే. ఎవరెవరు ముక్క వాళ్ళు ఊడబెరుక్కొని పోయేంతవరకు. వాళ్ళ ముక్కలు వాళ్ళు ఊడబెరుక్కొని పోతే ఆటోమేటిక్గా మన ముక్క మనకు వచ్చేస్తుంది. అర్థమైందా? అది యుద్ధం చేసే దేశ బడ్జెట్ని కిందికి పెరికే అంత మనోళ్ళు అంత అట్లా ఆలోచించరు నాకు తెలిసి. వీళ్ళు సపోర్ట్గా నేను కొడితే కొట్టచ్చు, కొట్టకూడదని కాదు. వాళ్ళ ఆడ ఎవరైతే ఉన్నారో లోకల్గా వాళ్ళకు కోలుకోలేని స్టేజ్లో వచ్చినప్పుడు డైరెక్ట్ ఇండియా దిగుతుంది యుద్ధంలోకి. వాళ్ళే సరిపోతారు వాళ్ళకి, మన వాళ్ళు పోవాల్సిన అవసరం లేదా. చూద్దాం ఏమవుతుందో. అంటే అదే అంతే కదా, ఏం జరుగుతుంది. ఓకే నాన్న, ఓకే ఓకే ఓకే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.